హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్యంగా లేడీస్ వాళ్ళ గురించి. లేడీస్కి శానిటరీ ప్యాడ్స్ యూజ్ చేస్తున్నారు కదా, అవి ఒక కంపెనీకి ఒక కంపెనీ తేడా ఎలా ఉంటుంది అని దాని గురించి మాత్రమే చేస్తున్నాము. దీని గురించి ఎవ్వరు కామెంట్ చేయొద్దు, ఎందుకంటే ఈ రోజులల్లో అవి కామను, ప్రతి ఇంట్లో అక్క చెల్లి తల్లి అందరూ వాడేటివే. అందుకనే దీని గురించి కామెంట్స్ అనేది నో కామెంట్స్. ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి దాని గురించి అనేది చెప్తున్నారు సారు. ఒకసారి అయితే చూడండి, దాని వలన కలిగే యూజ్ కూడా చెప్తున్నారు, నష్టాలు ఉన్నాయి అనేసి. అందుకనేసే కంపల్సరీ వీడియో చూడండి.
ఒకటి ఫస్ట్ ప్రాబ్లం. సెకండ్ వచ్చేసి మన డేజాయ్ కంపెనీకి సంబంధించిన వన్ ఆఫ్ the product. ఇది వచ్చేసి మనకు టెన్ ప్యాడ్స్ వస్తాయి ఇందులో. ప్రతి దానికి ఇట్లా ఫుల్ ప్యాకింగ్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ మనం ఇట్లా ఓపెన్ చేస్తే కానీ ఓపెన్ అవ్వదు, ఎయిర్ కూడా పోదు.
మొత్తం
క్లియర్? ఓకే,
వాటర్
ఒకసారి చూడండి మేడం, ఏది స్మూత్ ఉంది ఏది హార్డ్ ఉంది. రెండు చేతులు పెట్టి చూడండి. నేను ఒక ఫుల్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఓకే, తీసుకొని ఏం చేసిన అంటే ఈ యొక్క మన డేజాయ్ శానిటరీ ప్యాడ్ మీద అబ్జర్వేషన్ కొరానికి వాటర్ పోస్తున్నా.
గ్లాస్ మొత్తం
మన వాటర్ పోయినాయా? ఓకే, నెక్స్ట్ ఏం చేద్దామంటే మళ్ళీ దీని మీద కూడా ఫుల్ గ్లాస్ పోద్దామా అంటే వద్దు, ఇది చాలు.
ఓకే.
ఓకే ఓకే ఇప్పుడు మనం ఇందులో ఎంత పోసినాం?
కొంచెం వాటర్ గ్లాస్ పోసిన.
దీంట్లో ఫుల్ గ్లాస్ పోసినాం. ఏది తడిగా ఉన్నది ఏది పొడిగా ఉన్నది చూడండి.
ఇది మొత్తం వాటర్ వాటర్.
చూడండి.
చాలా తేడా ఉంది. ఉమ్. ఇది చాలా స్మూత్. ఇదేం వాటర్.
సో మరి వాటరే ఉన్నదా లేకపోతే చూడండి ఒకసారి, ప్లాస్టిక్ చినుగుతుందా సాగుతుందా మేడం? సాగుతుందా చినుగుతుందా?
తాగుతుంది.
మన చేతికి ఒక రబ్బర్ బ్యాండేజ్ చేసినాం అనుకోండి, ఒక వన్ అవర్ ఉంటే ఏమవుతుంది? బ్లడ్ క్లాట్ అవుతుంది.
అవును.
మరి ఈ దరిద్రాన్ని ఇరవై నాలుగు గంటలు భరించాలి.
అవును.
ఓకే, నెక్స్ట్ మరి ఏమైనా సేఫ్టీ ఉందా? ఇగో చూడండి, ఉందా ఏమన్నా సేఫ్టీ
టోటల్ వాటర్ వచ్చేసి
ఉందా?
వాటర్.
తీసుకుపోయి దీన్ని బయట పడేసినాం అనుకోండి, ఏదన్నా పశువు తిన్నది పరిస్థితి, ఆ పాపం వరకు మళ్ళీ తీసుకుపోయి భూమిలో పడేసినాం, పర్యావరణానికి నష్టం.
అవును. అవును.
సో అరవై ఎనిమిది పర్సెంట్ క్యాన్సర్తోనే బాధపడేది ఈ ప్యాడ్ వల్ల. ఓకే, మరి మనదేంటిది చూద్దాం. ఇది జపాన్ టెక్నాలజీ అండి. ఇది జపాన్ టెక్నాలజీ. ఎనిమిది లేయర్లు ఉంటాయి ఇందులో.
ఉమ్.
ఒక్కొక్క లేయర్కి సంబంధం ఉండదు. కాటన్ చిరుగుతుందా సాగుతుందా?
ఆ.
చిరుగుతుందా సాగుతుందా?
తిరుగుతుంది.
చూడండి, ఇప్పుడు ఇక్కడ కనిపించేది ఏంటిది అని అంటే ఇది జపాన్ టెక్నాలజీ. ఇది ఏంటిదంటే ఒక యాంటీ బ్యాక్టీరియల్ చిట్. ఇది ఇది ఆ టైంలో కోట్ల కొద్ది బ్యాక్టీరియా రిలీజ్ అయితే బ్యాక్టీరియాని చంపేస్తుంది, రివర్సల్ వెళ్ళకుండా ఆపేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే రకరకాల క్యాన్సర్ గడ్డలు రివర్సల్ వెళ్ళి గర్భసంచి ప్రాబ్లమ్స్, పీసీఓడి ప్రాబ్లమ్స్ రావడానికి ఇది రీజన్. ఇదేంటిది అని అంటే ఇది స్టాప్ చేస్తుంది. క్లియర్? నెక్స్ట్ చూస్తే ఇంకా ఎనిమిది లేయర్లలో మనకి ఏమున్నది ఇందులో? ఇందులో మనకు పాలిమర్ జెల్ ఉంటుంది, అలోవెరాతోనే ఉంటుంది.
ఆ.
ఇది వాటర్ తాకిందంటే బబుల్ అవుతుంది.
ఆ.
ఇది వాటర్లో వేయండి, వెంటనే కలిసిపోతుంది. ఇది భూమిలో వేసినా కూడా కరిగిపోతుంది.
ఆహా.
అది మీకు కడుపు నొప్పి రావడానికి తగ్గించేది సార్.
ఇరిటేషన్, మైగ్రేన్ లాంటి హెడేక్ను కూడా కంట్రోల్ చేస్తుంది.
అవునా?
కూలింగ్ ఉంటుంది.
వాటర్లో నా వీడియో
ఓకే, ఇంకా చూద్దాం దీంట్లో ఇంకేమైనా ప్లాస్టిక్ ఉందా? ఇది ప్లాస్టికా కాటనా?
కాటన్.
ఇది ప్లాస్టికా కాటనా?
ఉమ్.
సో మొత్తం తొమ్మిది లేయర్లు ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు చూద్దాం రేట్ ఎంత. మరి ఇంత క్వాలిటీ ఉంది సార్, మరి మనం అసలుకే
ఉమ్.
ఇది యాభై రూపాయలకు ఆరు ప్యాడ్స్ వస్తున్నాయండి.
ఉమ్.
ఓకే, అంటే రోజుకి మూడు వాడాలి సర్వే ప్రకారం, అంటే ఒక రోజుకి ఇరవై ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది.
అలాగే.
సో ఇది వచ్చేసి మనకు పది ప్యాడ్లు రెండు వందల యాభై రూపాయలు ఎంఆర్పి. అంటే రోజుకి ఇది కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అంటే ఇది ఒకటి వాడితే సరిపోతుంది. క్లియర్? సో మరి మన ఇన్ మన ఇండియాలో ఉన్న ప్రతి మహిళకి కంపెనీ వన్ ఎన్పి లాభం లేకుండా ఇలాంటి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు ఎన్ని కంపెనీలు ఉన్నా దాంట్లో మూడు వందలు రెండు వందల యాభై రూపాయల పైన ఉంటాయి మనకి డిస్ట్రిబ్యూటర్ రేటే. కానీ మన దగ్గర టైలరింగ్ చేస్తారు, పది ప్యాడ్లు కదా నూట ముప్పై రూపాయలు అంటే ఎవరు తీసుకోవట్లేదు తమ్మి అని అన్నది. ఏమున్నదాకా ఐదు ఉడదీసి ఐదు ఒక ఐదు ఒకరికి ఒక ఐదు ఒకరికి కథం అయిపోయాయి. మళ్ళీ దేని దానికే ప్యాకింగ్ పేపర్లో ఎందుకు తీస్తారు కదా మీరు, పేపర్లో ఎందుకు తీయండి. మళ్ళీ అక్కడ ఏం చేస్తారు,
అందులో టెన్ టెన్ వస్తాయా?
రక్షిస్తారు.
Ten pieces,
పది వస్తాయి. దా దీని మీద హెల్త్కి రక్షణ కల్పిస్తున్నారు, హెల్త్కు రక్షణ కల్పిస్తున్నారు, వాళ్ళకు నాలెడ్జ్ ఇస్తున్నారు.
ten pieces. Okay.
దీని మీద హెల్త్కు నష్టం జరుగుతుంది, మనీ లాస్ అవుతున్నారు. నేనేమంటాను, ఒక పది మందికి మనం ఇది ఇయ్యలేమా? అబద్ధాలు చెప్పి కోట్ల రూపాయలు బిజినెస్ చేస్తున్నారు. అబద్ధాలు చెప్పి మనం నిజం చెప్పి మాట్లాడలేమా? ఇది వ్యాపారమా? ఇది వ్యాపారమే కాదు మనం తలుసుకుంటే.
Okay. కరెక్టే.
సో ఇట్లా చూసుకుంటే చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయండి మనం చేసేది దీంట్లో.